ఈ వీడియోలో మనం మామిడికాయతో బెండకాయ పులుసు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బెండకాయలని మామిడికాయని బాగా కడగండి. మామిడికాయని చివరన కట్ చేసేసి ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని మామిడికాయ మునిగేంత వరకు నీళ్ళు తీసుకొని ఉడికించండి. చూడండి, ఈ వీడియోలో కనిపించినట్టు కలర్ చేంజ్ అవుతుంది. చాక్తో చెక్ చేయండి, ఉడికిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. ఇలా ఉడికిన మామిడికాయని చల్లారేదాకా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు బెండకాయలను, కొత్తిమీర, ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోండి. చల్లారాక పైన ఉన్న తొక్కను తీసేసి మధ్యలో గుజ్జును సపరేట్ చేయండి. దీంట్లో వెల్లుల్లి, జీలకర్ర, కా తగినంత కారం వేసి మిక్సీ పట్టండి. ఆ తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దానిలో తగినంత నూనె వేసుకోండి. నూనెలో బబుల్స్ వచ్చాక పోపు గింజలు వేసుకోండి. అలాగే కరివేపాకు, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చిని వేసి బెండకాయలను కూడా యాడ్ చేసుకోండి. బెండకాయలు మరీ చిన్నవిగా కాకుండా కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, పులుసులో బాగుంటాయి. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇలా కలిపాక తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మ్యాంగో పుల్ పుల్లగా ఉంటుంది కదా, అందుకు. ఈ పీల్ తీసిన మ్యాంగో ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, తగినంత కారం వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదండి, దానిని ఇప్పుడు కర్రీలోకి యాడ్ చేసుకోండి. ఒక వన్ మినిట్ ఇలా ఉడికించాక తగినంత వాటర్ వేసుకొని కలపండి. మీకు పులుసు చిక్కగా ఉండాలంటే కొంచెం తక్కువగా వాటర్ యాడ్ చేయండి. అదే కొంచెం వాటర్ వాటర్గా ఉండాలంటే ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర వేసి కలపండి.
చూడండి, పులుసు ఇలా దగ్గర పడ్డాక ఇందులోకి కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన మామిడికాయతో బెండకాయ పులుసు రెడీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.